కమ్యూనిస్ట్ ఆదర్శ నేత రుద్రరాజు సత్యనారాయణరాజు మరణం కమ్యూనిస్ట్ పార్టీలకు ప్రజలకు తీరని లోటని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మంతెన సీతారాం తెలిపారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని రోటరీ కమ్యూనిటీ హాల్లో కామ్రేడ్ రుద్రరాజు సత్యనారాయణరాజు సంస్మరణ సభను గురువారం నిర్వహించారు. సిపిఎం జిల్లా కార్యదర్శి ఏ రవి అధ్యక్షతన జరిగిన ఈ సభలో మంతెన సీతారాం ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తొలుత వామపక్ష పార్టీల నాయకులతో కలిసి ఆర్ఎస్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కమ్యూనిస్టు నేతగా ఆయన చేసిన పోరాటాలను, సాధించిన విజయాలను వివరించారు. ఆర్ఎస్ ఆశయ సాధనకు తామంతా కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వామపక్ష పార్టీల నాయకులు K Ramanaraju, M S Nagaraju, K V Ramana, Talari Prakash, M Jeevaratnam, T Ramakrishna, T Nagamani తదితరులు పాల్గొన్నారు.
ఐదు వేల లక్షల కోట్లు ఉంటే పేరు మీద సంవత్సరానికి నెలకి నుంచి నైట్ పడుకునే దోమ ట్యాక్స్ కట్టే పరిస్థితి, ఆ పరిస్థితి నేడు.
ఈరోజు జంగారెడ్డిగూడెంలో సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి గారి, అలాగే సిపిఎం సీనియర్ నాయకుడు, పశ్చిమ గోదావరి జిల్లా నాయకుడు ఆర్ఎస్ గారి యొక్క సంస్మరణ సభ జరుగుతుంది. ఈ రోజున దేశవ్యాప్తంగా మోడీ మతోన్మాద కార్పొరేట్ ప్రభుత్వం, దానికి వ్యతిరేకంగా దేశంలో వామపక్షాలు, ప్రజాస్వామ్య శక్తులు పోరాడుతున్న ఈ కాలంలో వీరిద్దరి మరణం చాలా నష్టంగా మేము భావిస్తున్నాం. ఈ రోజున దేశంలో లౌకిక శక్తులు, ప్రజాస్వామిక శక్తులు, వామపక్ష శక్తులు కూడా మన ఎన్నికల్లో పోటీ చేసి గట్టి పోటీ ఇచ్చిన ఈ ఈ మతోన్మాద శక్తులకు వ్యతిరేకంగా ఈ కాలంలో మరి దేశంలో కూడా అలాగే రాష్ట్రంలో కూడా చర్చ జరుగుతుంది. కమ్యూనిస్టులు బలహీనపై అయిపోయారు, వామపక్ష ఉద్యమం బలహీన పడిపోయింది అని చెప్తున్నారు. అంటే ఎన్నికలలో ఓట్లు సీట్లు తగ్గినంత మాత్రాన వామపక్షాలు బలహీన పడిపోయినాయి, కమ్యూనిస్టులు బలహీన పడిపోయినాయి చెప్పడం అది వాస్తవం కాదు. కమ్యూనిస్టులు ప్రజల్లో ఉన్నారు, ప్రజా ఉద్యమాల్లో ఉన్నారు, దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు సాగిస్తున్నారు. అది దేశంలో అందరూ కూడా చూస్తున్నారు. రెండవది, మన దేశంలో ఇటీవల కాలంలో ఎన్నికల్లో కూడా మీరు చూశారు, పెద్ద ఎత్తున వామపక్షాలు ప్రజా సమీకరణ కూడా చేసినాయి. అనేక పెద్ద ఎత్తున దేశవ్యాప్తమైన రాష్ట్ర వ్యాప్తమైన ఉద్యమాలు, ఢిల్లీలో జరిగిన రైతాంగ ఉద్యమం కానీ, అలాగే దేశవ్యాప్తంగా జరిగిన కార్మిక ఉద్యమాల్లో కానీ, అనేక రాష్ట్రాల్లో జరిగిన సామాజిక ఉద్యమాల్లో కానీ కమ్యూనిస్టులు చాలా ముందంజలో ఉన్నారు. ఇది వాస్తవం, దేశంలో వాస్తవం. ఇటీవలే మరణించి అమరులైన కామ్రేడ్ ఆర్ఎస్ గారు, కామ్రేడ్ సీతారాం ఏచూరి గారి వారు కూడా మాకు ఇచ్చిన సందేశం అది. అందుకు వారి ఆశయాల సాధన కోసం మున్ముందుకే సాగుతామని మేము వామపక్షాలు ప్రతిజ్ఞ పోతున్నాం.